హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం స్కిప్ చేయకుండా అందరూ వినాలి. కన్న తల్లికి కన్న తండ్రికి ఉన్న వ్యత్యాసం ఏమిటో తెలుసా మిత్రమా? ఆడవారిని ఎవరినైనా అమ్మా అని పిలిచి బంధాన్ని కలుపుకోవచ్చు. కానీ నాన్న అనే పిలుపు తన రక్తం పంచిన తండ్రికి మాత్రమే సొంతం. అదే నాన్నకున్న ప్రత్యేకత. నాన్న పోయిన తర్వాత నువ్వెంత గుండెలు పగిలేలా ఏడ్చినా, నాన్నా నాన్నా అని పిలిచినా ఎవరూ పలకరు. దానికి ఆయన ఒక్కడే అర్హుడు. నాన్న అనే పిలుపుకు ఏదీ సాటిరాదు. ఒకవేళ తప్పు చేసిన తండ్రిని క్షమాపణ కోరడం కొడుకు యొక్క మూర్ఖత్వం. వాడంతటి మూర్ఖుడు ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే, ఉన్నా పోయిన వాడితోనే సమానం. తండ్రి మాట్లాడితే సంతోషం కలగాలి, కోపపడితే భయం కలగాలి, కష్టం చెప్తే రిలాక్స్ అవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేయాలి. అంతేగాని చిన్న చిన్న విషయాలకి విడిపోవడం మూర్ఖుడి లక్షణం. తల్లి ప్రేమ, తండ్రి కోపం, అమ్మ ఒడి, నాన్న భుజం పైసా ఖర్చు లేకుండా చిన్నతనం నుండే దొరికేవి. కాబట్టి వాళ్ళని మంచిగా ఏ కష్టం రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఎలాగో వయసు పైబడి వాళ్ళు పోతారు. వాళ్ళు పోయిన తర్వాత ఎంత ఏడ్చినా తిరిగి రారు మిత్రమా. అమ్మా నాన్న లేని వారి పరిస్థితి ఇదే. మారండిరా, మారండి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయి, మంచే జరుగుతుంది. చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే కనిపిస్తాయి. మనిషి కాదు మారాల్సింది, నీ మనసు తెలుసుకో. అర్థం అయినట్టు అనిపిస్తుంది, కానీ ఎప్పటికీ అర్థం కానిదే జీవితం అంటే. అర్థం చేసుకునే తోడు పక్కనుంటే ఎంత కష్టం వచ్చినా తెలియదు. అర్థం చేసుకునే వాళ్లే లేకుంటే ఎన్ని సౌకర్యాలున్నా సంతోషమే ఉండదు. నువ్వు నిజాయితీగా ఉండు మిత్రమా, అదృష్టమే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఒక చెట్టు గురించి ఆకులు, కొమ్మలు, పూలు, పండ్లు అన్నీ వర్ణిస్తారు. కానీ దాని జీవనాడి వేరు గురించి ఎవరూ చెప్పరు. కనబడని ఆ వేరే తండ్రి. ఆ వేరే లేకుంటే చెట్టే లేదు. అది భూమి లోపల ఉండి ఆ చెట్టునే, కుటుంబాన్ని మోస్తుంది. తండ్రి కూడా అంతే. కనబడే చెట్టు తల్లి, కనబడని తండ్రి ఆ వేరు. ఆ వేరే లేకపోతే చెట్టే లేదు, ఆహారం లేదు, కుటుంబం లేదు. ఆర్థికంగా బలహీనంగా ఉన్నవాడు ఎంత నీతి నిజాయితీగా బ్రతికినా, సమాజంలో డబ్బు బలం ఉన్నవాడు ఎంత నీచుడైనా వాడికి మర్యాదలకు కొదవే ఉండదు. అందుకే దాసి కొడుకైన గాని కాసులు గలవాడి రాజని ఒక మహాకవి చెప్పారు. అది నిజం. ఏదో ఒకలా, నదిలో నుండి ఒడ్డుకి చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి. కానీ ఇంకా ఇదే వారి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరికేమో ఒడ్డుకు చేరామనే అనుభవం, మరొకరికేమో చేరుతామో లేదోనన్న పోరాటం. భార్య మాటలు వింటాడని కొంతమంది భర్త గురించి చెడుగా అంటారు. ఎందుకంటే భార్యకి భయపడి కాదు, కుటుంబం చెదరిపోకూడదని మాత్రం తెలుసుకోలేరు. అది భర్తకు మాత్రమే తెలిసిన గొప్ప విషయం మిత్రమా. ఇది ముమ్మాటికి నిజం, అందరూ తెలుసుకోవాల్సిన విషయం.